Hi friends, welcome to our channel. ఈరోజు నేను గోలిగూడలో ఉన్న SVB 99 స్టోర్కి అయితే వచ్చాను. ఇది ఎగ్జాక్ట్గా గోలిగూడలోనే గురుద్వార్కు అపోజిట్లోనే ఉంటుందన్నమాట ఈ SVB 99 Store అనేది. ఇటు లెఫ్ట్ సైడ్కు చూస్తే కోటి అన్నమాట, ఇటు రైట్ సైడ్కి అయితే బేగం బజార్కి వెళ్ళే రూట్ అన్నమాట. ఇది మనం కోటి నుంచి వస్తుంటే రైట్ సైడ్లో ఉంటుందన్నమాట SVB 99 Store అనేది. ఈ SVB 99 Store first ఫ్లోర్లో ఉంటుంది. ఇప్పుడైతే మనం 99 స్టోర్కి అయితే వచ్చేసాము. పైనుంచి అయితే ఇలా ఉందన్నమాట, రోడ్ మొత్తం ఇలా కనిపిస్తుంది. ఫ్రెండ్స్, ఇంకెవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి కానీ మీ రిలేటివ్స్కి కానీ తప్పకుండా షేర్ చేయండి. ఇప్పుడు వినయ్ గారిని అయితే కలుద్దాం రండి.
Hi Vinay, Every year మాకు కొత్త కొత్త నోములు పరిచయం చేస్తున్నారు కదా, ఈ ఇయర్ మా కోసం కొత్తగా ఏం నోములు వచ్చాయి?
hi. అవును, చాలా ఐటమ్స్ వచ్చాయి. సో మన దగ్గర 99 నుంచి మొదలు పెడితే 1300 rupees and above range వరకు కూడా ఉన్నాయి. సో స్టార్టింగ్ వచ్చేసి నేను 99 నుంచి స్టార్ట్ చేస్తాను. దానికన్నా ముందు నేను ఫస్ట్ అడ్రస్ డీటెయిల్స్ చెప్తాను, ఎందుకంటే చాలామంది అడ్రస్ చెప్పినా కూడా మళ్ళీ ఒక్కసారి అడుగుతున్నారు ఫోన్ చేసి.
ఓకే.
సో ప్లీజ్ కాల్స్ చేయకండి, సింపుల్గా చెప్తాను, మొత్తం వినండి వీడియో, సో that మీకు కూడా ఐడియా వస్తుంది. మన షాప్ వచ్చేసి Gowliguda, కోటి దగ్గర. Gowliguda అంటే ఎవరైనా చెప్తారు, గురుద్వార్కి ఎదురుగా ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. అండ్ డిస్క్రిప్షన్లో కూడా మీకు లొకేషన్ లింక్ అనేది వచ్చేస్తుంది. ఒకవేళ అలా కూడా కాదు అంటే SVB 99 Store Gowliguda అని గూగుల్లో కొట్టినా కూడా మీకు లొకేషన్ అనేది వచ్చేస్తుంది. ఎందుకంటే చాలా కాల్స్ వస్తున్నాయి, అన్నీ లిఫ్ట్ చేసి చెప్పాలి, ఇక్కడ రెస్పాండ్ అవ్వాలి, కస్టమర్ని చూసుకోవాలంటే చాలా ప్రాబ్లం అవుతుంది. అందుకే అంత వివరంగా చెప్తున్నాను. అండ్ ఇప్పుడు సంక్రాంతి నోములు అనేది చాలా ఎక్స్క్లూజివ్ కలెక్షన్స్ కూడా వచ్చాయి మన దగ్గర. సో మీకు ఫటాఫట్ వన్ బై వన్ చెప్తా అంటాను, వినేటప్పుడు కరెక్ట్గా వినండి. ఏ రేట్ అయితే చెప్తున్నానో అదే రేట్ అనేది ఉంటుంది, మీరు మిస్ కాకండి, మిస్అండర్స్టాండ్ కాకండి. సో ఫస్ట్ వచ్చేసి 99 రూపీస్ చెప్తున్నాను. ఈ 99 వచ్చేసి ఇలా స్మాల్ ప్లేట్స్ వస్తాయి. ఇది వచ్చేసి మనకి అప్రాక్స్ 3.5 ఇంచ్ ఉంటుంది, 99 రూపీస్ ఓన్లీ. అండ్ ఇందులో బాల్స్ కూడా ఉన్నాయి, 99 రూపీస్ ఓన్లీ. ఇందులో మనకి చిన్న ప్రసాదం గిన్నెలు కూడా ఉన్నాయి, 99 రూపీస్ ఓన్లీ. అండ్ ఇందులో మనకి పంచపాలి ఉంది, 99 రూపీస్. అండ్ దీపాలు ఉన్నాయి, 99 రూపీస్. దీపాల్లో చిన్న సైజు ఉంది, 99కి 2 నోములు, అంటే 26 పీసులు ఉంటాయి. అండ్ ఇందులో అగరబత్తి స్టాండ్ కూడా ఉంది, 99కి 2 నోములు. ఈ చిన్న చిన్న అన్ని మనకి సత్యనారాయణ పీటకి అండ్ మంగళగౌరికి ఇట్లా వెళ్తున్నాయి అన్నట్టు. సో ఇక్కడ ఒక్కొక్క ఐటమ్ ఒక్కొక్కటి ప్రాధాన్యత ఉంటుంది, దాన్ని మనము 50 రకాలుగా నోముకోవచ్చు. సో నేను ప్రతిదీ డీటెయిల్గా చెప్పలేను, ఐటమ్ పేర్లు అండ్ రేట్ అనేది నేను చెప్తాను. అండ్ మనకు వచ్చేసి పూల బుట్ట కూడా ఉంది, 99 రూపీస్. పౌడర్ పఫ్ ఉంది, 99 రూపీస్. స్టీల్ స్పూన్ ఉంది, 99 రూపీస్. ఇవన్నీ నోము 13 13 పీసెస్ అనేది ఇచ్చేస్తాము. మీకు 6 పీసుల ప్యాకింగ్ ఉండండి, 12 పీస్ ప్యాకింగ్ ఉండండి, మీకు ఇచ్చేది 13 మనం. ఓకే. దాని తర్వాత మన దగ్గర చిట్టి గాజులు ఉన్నాయి. ఇవి లూజ్ బ్యాంగిల్స్, అంటే 300 గాజులు ఉన్నాయి దీంట్లో.
99 rupees only. And ఇందులో అల్లిన దండ కావాలంటే కూడా ఉంది, 99 రూపీస్. అదే ఒకవేళ మీరు నోము లెక్క కావాలి అంటే 13 కావాలి అంటే మీకు 1100 రూపీస్ పడుతుంది. అండ్ ఇందులో మనకి జాలీలో కూడా ఉంది, 99కి 13 పీసులు. అండ్ ఇందులో అచ్చులు ఉన్నాయి, 99కి 13 పీసులు. అండ్ మన దగ్గర పసుపు కుంకుమ ప్యాకెట్లు ఉన్నాయి, 99కి 100 సెట్లు, 100 పసుపు 100 కుంకుమ. అండ్ కలర్స్ కూడా ఉన్నాయి, 99కి 3 ప్యాకెట్లు అనేది వచ్చేస్తాయి. సో ఇప్పుడు నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఇందాక మీకు 99 చెప్పాను కదా, ఇక్కడ వైపు వచ్చేసి మీకు 150 రూపీస్ అండ్ అబోవ్ రేంజ్ అనేది ఉంటుంది. సో ఈ 150లో మనకి ఇలా స్మాల్ స్మాల్ బాక్సెస్లో కూడా ఉన్నాయి. అండ్ ఇందులో బకెట్ మోడల్లో ఉంది, 150 రూపీస్ నోము. అండ్ పంచపాలిలో బిగ్ సైజ్ కూడా ఉంది. అండ్ టీ జాలి కూడా ఉంది, 150 రూపీస్ నోము. అండ్ ఇందులో ఏకారతి కూడా ఉంది పెద్ద సైజులో, 150 రూపీస్ నోము. ఇందులోనే మనకి చిన్న సైజ్ కావాలంటే కూడా ఉంది ఏకారతిలో, ఇది వచ్చేసి 99 రూపీస్. అండ్ ఇక్కడ ఇంకా కూడా ఇక్కడ చాలా రకాలు ఉన్నాయి 99లో, మీకు మళ్ళొకసారి చెప్తాను. అండ్ ఇక్కడ మనకి ఇలా స్టాండ్స్ కూడా ఉన్నాయి, 150 రూపీస్ నోము. అండ్ ఇలా కోంబ్ అండ్ మిర్రర్ చాలా సూపర్ ఐటమ్, ఇది వచ్చేసి 150 రూపీస్ నోము.
ఇందులో కోంబు mirror
comb and mirror pack వస్తుంది, అలాంటివి 13 పీసులు అనేది వచ్చేస్తాయి అన్నట్టు. ఏదైనా నోము 13 పీసెస్ లెక్కనే ఇస్తాము. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి టీ గ్లాసెస్లో కూడా ఉన్నాయి, 150 రూపీస్ నోము. అండ్ ఏకారతి కూడా ఉంది, 150 రూపీస్ నోము. అండ్ ఇందులో ఇక్కడ చూడొచ్చు స్టాండ్ కూడా 150 రూపీస్ నోము. అండ్ రంగోలీ జాలి కూడా ఉంది, 150 రూపీస్ నోము. అండ్ ఇంకా ఇక్కడ చూడొచ్చు ఈ శాసకుడుక జంజము 99 రూపీస్ నోము.
ఏం కుడుక?
అండ్ పుస్తక మెట్టలు కూడా ఉన్నాయి, 99 రూపీస్ నోము. అండ్ ఇక్కడ మనకి చరక్ 99 రూపీస్ నోము, కైట్స్ 99 రూపీస్ నోము. అండ్ ఇక్కడ చూడొచ్చు నల్ల పూసల దండ 99 రూపీస్ నోము. అండ్ రుద్రాక్ష, ఇట్లా చాలా ఐటమ్స్ ఉన్నాయి ఇక్కడ చూడొచ్చు. 99, 150 అన్ని ప్రైజెస్ అనేది మెన్షన్ చేశాము. ఇప్పుడు మీకు 150లో స్టీల్ ఐటమ్ చూపించాను కదా, ఇక్కడ మన దగ్గర ప్లాస్టిక్ కేటగిరీ కూడా ఉంది. ఇవి కూడా వచ్చేసి మనకి 150 రూపీస్ నోమ్ అనేది వచ్చేస్తుంది. ఇక్కడ చూడొచ్చు ఇలా ప్లాస్టిక్ బాక్సెస్ మనకి సైజు కూడా పెద్దగా ఉంటుంది, 150 రూపీస్ నోము. అండ్ ఇందులో ఇంకొంచెం ఫ్యాన్సీ ఐటమ్ అంటే ఫ్యాన్సీ కూడా ఉన్నాయి, 150 రూపీస్ నోము. అండ్ ఇందులో మనకి బాస్కెట్స్ కావాలంటే బాస్కెట్స్లో కూడా ఒక 5-6 టైప్స్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి. అది కూడా plastic, virgin plastic, 150 rupees నోము. అండ్ ఇందులో మనకి ఇలా చూడండి, ఇట్లా చాలా రకాలు ఫ్యాన్సీ ఫ్యాన్సీ చాలా ఉన్నాయి మన దగ్గర. చూడొచ్చు క్వాలిటీ కూడా మీకు ఏదో B grade C grade plastic కాదు, ఇది food grade A grade plastic అనేది వచ్చేస్తుంది. 150 రూపీస్ నోమ్ అనేది వచ్చేస్తుంది. అండ్ ఇందులో ఇది కూడా చూడొచ్చు, ఎక్దమ్ సూపర్. ఇదైతే చాలా ట్రెండింగ్గా చాలా సూపర్గా వెళ్తున్నాయి. కొన్ని ఐటమ్స్ మేము పాత వీడియోస్లో మా సొంత వీడియోస్లో కూడా చూపించలే, మీ వీడియోలో చూపిస్తున్నాను. ఇది వచ్చేసి 150 రూపీస్ నోమ్ అనేది వచ్చేస్తుంది. అండ్ ఇక్కడ మనకి stand like tooth paste, stationery item ఎలా అయినా పెట్టుకోవచ్చు. ఇది వచ్చేసి 150 రూపీస్ నోము.
అండ్ ఇందులో మనకి రంగోలీ కూడా ఉంది, 150 రూపీస్ నోము. 5 line border, 3 line border, 1 line border ఎలాగైనా మనము అడ్జస్ట్ చేసుకోవచ్చు. 150 రూపీస్ నోము. అండ్ ఇందులో మనకి అచ్చులు కూడా ఉన్నాయి, 150 రూపీస్ నోము. అండ్ ఇక్కడ ఇంకొకటి పిల్లలకి సంబంధించిన నోము, చాలా సూపర్ ఐటమ్. ఇది వచ్చేసి గ్లాస్ విత్ స్ట్రా, 150 రూపీస్ నోము. అండ్ ఇక్కడ చూసే ఇక్కడ బాక్సెస్లో కూడా చాలా రకాలు ఉన్నాయి. సో లెంత్ అనేది ఎక్కువ అవుతుంది కాబట్టి నేను మీద మీద చూపిస్తున్నాను. ఈ 1 2 3 ఈ 3 రోస్ అనేది మనకి 150 నోమ్ అనేది వచ్చేస్తుంది. అండ్ ఇందులోనే బిగ్ సైజ్ బాక్సెస్ కావాలంటే కూడా ఉన్నాయి మన దగ్గర. ఇవి వచ్చేసి మనకి 200 రూపీస్ నోము. సైజ్ అనేది పెద్దగా ఉంటుంది, క్వాలిటీ కూడా బాగుంటుంది. 200 రూపీస్ నోము. అండ్ ఇందులో చిన్న సైజులోనే మనకి ఎక్కువ పీసెస్ కావాలంటే కూడా ఉన్నాయి. ఇది వచ్చేసి 200కి 2 నోములు. ఇందులో 24 పీసెస్ ఉంటాయి. ఇంకా 2 పీసెస్ అనేది మనం ఇస్తాము. 26 pieces 200 rupees only. And ఇందులో బాక్సెస్లో ఇంకా పెద్ద సైజ్ అంటే కూడా ఉంది, 200 రూపీస్ నోము. అండ్ ఇంకా మన దగ్గర కుంకుమ బర్నీలు ఫ్యాన్సీవి కూడా ఉన్నాయి. సో ఇందులో స్టార్టింగ్ రేంజ్ వచ్చేసి మనకి 200 రూపీస్ నోము. ఇందులో వితౌట్ ఎనీ మీనాకారి డిజైన్ వస్తుంది. ఇందులో 3 షేప్స్, రౌండ్, స్క్వేర్, ఓవెల్ 3 షేపులు ఉంటాయి. 200కి నోము. ఇందులో మీనాకారి కావాలంటే మీనాకారి కూడా ఉంది. ఇది 250 రూపీస్ నోము. చాలా సూపర్ కలర్స్లో ఉంటుంది. అండ్ ఇందులో కుంకుమ బర్నీలో మీనాకారి వర్క్ 250 రూపీస్ నోము. అండ్ ఇందులో బిగ్ సైజ్ కావాలంటే 300 రూపీస్ నోము. ఇప్పుడు మీకు ఏవైతే చెప్పానో లాస్ట్ ఇయర్ ఇది 300, ఇది 350 ఉండే, ఇప్పుడు ఇది 250, ఇది 300, అంటే 50-50 రూపాయలు తక్కువైంది లాస్ట్ ఇయర్కి ఈ ఇయర్కి. అండ్ ఇంకా మీకు ఇక్కడ మన దగ్గర చాలా ఇంకా ఎక్స్క్లూజివ్ కలెక్షన్. ఇది వచ్చేసి హోలీ పిచికారీ అంటారు. ఇది కుండ బిందె మోడల్ వచ్చి పిచికారీ వచ్చేస్తుంది మనకి ఇక్కడ చూడొచ్చు క్లియర్గా. ఇది వచ్చేసి 350 రూపీస్ నోము. హోలీ నోము కింద మనము యూజ్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ ఇంకా ఎక్కువ రేట్ అంటే కూడా ఉన్నాయి. ఇది వచ్చేసి 400 రూపీస్ నోము. ఇలా బాస్కెట్ మోడల్లో వచ్చేస్తుంది. అండ్ ఇందులో ఇంకొంచెం పీకాక్ మోడల్ కూడా ఉన్నది. ఈ పీకాక్ మోడల్ వచ్చేసి మనకి 400 రూపీస్ నోము అనేది వచ్చేస్తుంది. ఈ మోడల్ కూడా ఉంది. ఇది కూడా వచ్చేసి మనకి 400 రూపీస్ నోము. అండ్ ఇంకా మీకు ఇక్కడ చూడొచ్చు స్టీల్ ఐటెంలో గంగాళం కూడా ఉంది, 300 రూపీస్ నోము. లేటెస్ట్ ఇది వచ్చేసి స్టెన్సిల్స్ అంటారు. దీని లోపల కలర్ అనేది ఫిల్ చేసుకుంటారు. ఇది వచ్చేసి 250 రూపీస్ నోము. అండ్ ఇందులోనే బిగ్ సైజ్ కావాలంటే 400 రూపీస్ నోము. ఈ కలెక్షన్ అనేది మీకు ఎక్కడ దొరకదు, ఎక్స్క్లూజివ్గా మన దగ్గర ఉంటుంది ఈ ఐటమ్ అనేది. అండ్ ఈ రేటు కూడా ఎవరు ఇవ్వలేరు, 400కి 13 పీసెస్. ఇందులో ఫైబర్ మినియేచర్ ప్లేట్లో కూడా ఉంది, 150 రూపీస్ నోము.
అంటే బుక్ పెట్టాలా?
అండ్ చెంబులు కూడా ఉన్నాయి, 150. ఇది వచ్చేసి 500 రూపీస్ నోము.
అండ్ ఇది మంగళగౌరి పెట్టె అని అంటారు. ఇది వచ్చేసి 500 రూపీస్ నోము, లెదర్ ప్రింట్ తోటి స్టాండర్డ్ క్వాలిటీ అనేది ఉంటుంది. 500 రూపీస్ నోము. ఇది వచ్చేసి మొత్తం సెట్ అండి. ఇందులో మనకి కాటుక, 2 గాజులు, నల్లపూస దండ, టిక్లీలు, పసుపు కుంకుమ ఇలా అన్ని సెట్ అయి వస్తాయి. 300 రూపీస్ నోము. ఇందాక మీకు 99లో స్పూన్ చూపించాను కదా నోము, ఇందులో ఇంకొంచెం మంచి క్వాలిటీ అంటే ఇదిగోండి 150 రూపీస్ నోము. అండ్ ఇందులో ఇంకా హెవీ క్వాలిటీ కావాలంటే 200 రూపీస్ నోము. సో ప్రతి దాంట్లో మనకి వేరియేషన్ అనేది వచ్చేస్తుంది. అండ్ ఇందులో ఇక్కడ పీటలు కూడా ఉన్నాయి, చిన్న పీటలు 250 రూపీస్ నోము. మీనాకారి వుడెన్ ఐటమ్ అన్నట్టు చాలా సూపర్గా ఉంటుంది. అండ్ రాగి గంగాళం కూడా ఉంది, 200 రూపీస్ నోము. అండ్ ఇందులో ప్లేట్లు పెద్ద సైజ్ కావాలంటే కూడా ఉంది, 250 రూపీస్ నోము విత్ లేజర్ ప్రింట్ అనేది వచ్చేస్తుంది. అండ్ ఇందులో వచ్చేసి 350 రూపీస్ నోము చెంబులు. అండ్ ఇందులో పిల్లల నోముకి ఫ్యాన్సీ ఎరేజర్స్ ఉన్నాయి, 200 రూపీస్ నోము. అండ్ ఇందులో గ్లిటర్ పెన్ ఇదిగోండి ఇలా చెంకి వస్తుంది, పిల్లలు చాలా ఇష్టపడతారు, ఇది కూడా నోముకోవచ్చు. ఇది వచ్చేసి మనకి 200 రూపీస్ నోము. అండ్ మన దగ్గర ఇప్పుడు మంగళవారం వస్తుంది కాబట్టి దానికి సంబంధించిన బుక్స్ కూడా ఉన్నాయి. సో ఈసారి ట్యూస్డే వస్తుంది కాబట్టి మనకి బుక్స్లో కూడా చాలా రకాలు ఉన్నాయి. ఇలా హనుమాన్ చాలీసా బుక్ ఇది వచ్చేసి 99 రూపీస్ నోము. అండ్ మీకు కలర్ ప్రింట్ తోటి ఉంటుంది, చాలా సూపర్గా ఉంటుంది క్వాలిటీ. ఇది వచ్చేసి 99 రూపీస్ నోము అనేది వచ్చేస్తుంది. అండ్ ఇందులో మణిదీప వర్ణ కూడా ఉంది, ఇది వచ్చేసి 99 రూపీస్ నోము అనేది వచ్చేస్తుంది. అండ్ లలిత సహస్రనామం కూడా ఉంది, 99 రూపీస్ నోము. అండ్ ఇందులో వైభవ లక్ష్మి అండ్ మంగళగౌరి బుక్ కూడా ఉంది. ఇవి వచ్చేసి 150 నోము, 150 నోము. ఇప్పుడు ఇందాక చూపించినవి 99, ఇవి వచ్చేసి 150, 150. వైభవలక్ష్మి అండ్ మంగళగౌరి రెండు ఉన్నాయి. అండ్ ఇందులో మనకి భగవద్గీత కూడా ఉంది, ఇది వచ్చేసి 250 రూపీస్ నోము. అండ్ ఇందులో మనకి ఫ్యాన్సీ ట్రేస్ కూడా ఉన్నాయి, ఇవి వచ్చేసి 300 రూపీస్ నోము. ఇందులో ఒక 4 రకాలు అనేది ఉన్నాయి మన దగ్గర. సో ఇవి వచ్చేసి 300 రూపీస్ నోము అనేది వచ్చేస్తుంది, సైజు కూడా పెద్దగా ఉంటుంది. అండ్ ఇందులో బాస్కెట్ మోడల్ కావాలంటే బాస్కెట్ మోడల్ కూడా ఉంది, 350 రూపీస్ నోము. అండ్ ఇందులో ఇంకొంచెం బిగ్ సైజ్ అండ్ మీనాకారి కావాలంటే 600 రూపీస్ నోము. అండ్ ఇందులో మనకి గోల్డ్ కలర్ ప్లేట్లలో కూడా ఉన్నాయి, ఇవి వచ్చేసి మనకి 350 రూపీస్ నోము. అండ్ ఇందులో ఐరావత నోము కూడా ఉంది, అది కూడా మీకు ట్రెండింగ్గా ఉంది. వచ్చేసి మనకి 250 రూపీస్ నోము,
13 పీస్.
13 పీసెస్ ఉంటాయి. అండ్ చాలామందికి ఈ ఐటమ్ అనేది దొరకదు, ఐటమ్ అని అనడానికి రాదు, కానీ ఇది వచ్చేసి ఆవు పిడకలు. ఇది మన పాలు పొంగించేటప్పుడు చాలామంది ఇబ్బంది పడతారు ఈ పిడకల కోసం. సో మన దగ్గర 99కి 2 ప్యాకెట్లు, ఒక ప్యాకెట్లో 5 పీసెస్ ఉంటాయి, 10 పీసెస్. ఒకవేళ నాకు 2 వద్దు ఒకటి కావాలంటే కూడా దొరుకుతుంది, 50 రూపీస్ ఒక ప్యాకెట్ అనేది వచ్చేస్తుంది. సో ఇది అనేది లిమిటెడ్ స్టాక్ ఉంటుంది. సో ఎవరు ముందు వస్తారో వాళ్ళకి మనం ఇచ్చడం ఉంటుంది, ఎందుకంటే సీజన్ ఐటమ్ అండ్ ఎక్స్పెక్ట్ చేయడానికి రాదు ఎంత క్వాంటిటీ వస్తుందని. సో మనకి తగ్గట్టు మనం లిమిటెడ్ స్టాక్ తెప్పిస్తాము.
క్లియర్ చేసుకుంటాం అన్నట్టు. సో ఇలాంటివి చాలా ఐటమ్స్ ఉన్నాయి. బెటర్ షాప్కి విజిట్ అవుతే ఇంకా చాలా ఐటమ్స్ చూసుకోవచ్చు. అన్ని వీడియోలో చూపించడానికి రాదు. So simple SVB 99 Store Gowliguda అని గూగుల్లో కొట్టినా కూడా వచ్చేస్తుంది. డిస్క్రిప్షన్లో కూడా లొకేషన్ అనేది ఉంటుంది. సో షాప్కి రండి. అండ్ ఆన్లైన్ కోసం మాత్రం కాల్ చేయకండి. ఈ టైంలో ఆన్లైన్ చేయడం అనేది కుదరదు. ఒకవేళ 1500 to 2000 rupees అలా బిల్ అయ్యేది ఉంటే నాకు స్క్రీన్ షాట్లు పెట్టండి, అడ్రస్ డీటెయిల్స్ పెట్టండి. ఒకవేళ లోకల్ అయితే కరెంట్ లొకేషన్ పెట్టండి, డిస్ట్రిక్ట్లో అయితే అది అడ్రస్ డీటెయిల్స్ పెట్టండి. ఆర్టీసీ కార్గోలో పంపిస్తాం, బస్ స్టాండ్కి వెళ్ళి తెచ్చుకోవాలి. వాటి ఛార్జెస్ అనేది సపరేట్ ఉంటుంది, ఫ్రీ షిప్పింగ్ అనేది ఉండదు. అండ్ డౌట్లు మాత్రం అడగకండి, ఎందుకంటే ఈ టైంలో ఎట్లా అంటే ఫుల్ బిజీ ఉంటాము, అన్నిటికీ జవాబు చెప్పడానికి ఫోన్లో కుదరదు. అండ్ వచ్చేటప్పుడు బ్యాగులు అనేది ఓన్గా తెచ్చుకోండి, ఎక్స్ట్రా కవర్లు అడగకండి. Thank you, జై హింద్.